Welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఈ మధ్య మర్చిపోయిన, మరుగున పడిన కొన్ని వస్తువులను చూపించబోతున్నాను. మట్టి పలక, ఎక్కాల పుస్తకం, నీతి పద్యాలు, copy writing books, ink pen సిరా, బొగ్గు ఇంజన్, తిరగలి, రోలు, సన్నికల్లు, రోకలి, మజ్జిగ కవ్వము. ఇవి ఇంకా చాలా ఉన్నాయి, మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ మధ్య మరుగున పడిన వస్తువులు. Please like, share and subscribe to our channel Sweety Chit Chat.